sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభ స్వాగతం. అయోధ్య తొంభై ఎనిమిదవ దివ్యదేశం. అయోధ్య ఉత్తరప్రదేశ్లోని ఒక ముఖ్య పట్టణం. అయోధ్యను సాకేతపురం అని కూడా అంటారు. విష్ణువు శ్రీరాముడిగా అవతరించిన ప్రదేశం. అయోధ్య దివ్యదేశం సప్త మోక్షపురుల్లో ఒకటి. మిగతావి మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారవతి, చక్రవర్తి, తిరుమగన్. పెరుమాళ్ సీతా పిరట్టి పుష్కల విమానం, పరమపద సత్య పుష్కరిణి, సరయూ నది ఉత్తరముఖంగా కూర్చొని ఉంటారు. దేవతలకు భరతాల్వార్కు ప్రత్యక్షం. నమ్మాళ్వార్, కులశేఖరాళ్వార్, పెరియాళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్ రామజన్మభూమి పుత్రకామేష్టి యోగం చేసినది శ్రీరామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు అవతరించినది ఇక్కడే. కనక భవనం శ్రీరామచంద్రుడు స్వయంగా నివసించిన భవనం. శ్రీ సీతారాముల విగ్రహములు కలవు. హనుమాన్ గడి, సంకట విమోచన హనుమాన్ మందిరం, రాజమహల్ శ్రీరాముడు రాజ్యం చేసిన చోటు, కౌసల్య భవన్, సీతా రససోయి రంగనాథ మందిరం, రామాయణ భవనం, అమ్మోది మందిరం. దివ్యదేశ ఇక్కడ ఉత్సవమూర్తులను తిరుపుల్లాని నుండి పల్లకిలోకి తీసుకొని వచ్చారట. కాలరామ మందిరం, స్వర్ణద్వార్, శ్రీరాముడు సరయూ నది స్నానమునకు వెళ్ళి అదృశ్యమైనారు. రామ జన్మభూమి ఆలయ నిర్మాణ ప్రదేశం. ఇక్కడ రామ జన్మభూమిలో వివాదం ముగిసిన తర్వాత ఆలయ నిర్మాణం కొరకు అవసరమైన శిల్పాలు మొదలైనవి సిద్ధంగా ఉంచబడ్డాయి. కౌసల్యాదేవి మందిరం, శ్రీరామునికి జన్మనిచ్చిన కౌసల్యాదేవికి ఇక్కడ మాత్రమే మందిరం నిర్మించబడింది. ఈ మందిరంలో కౌసల్యాదేవి, దశరథులతో రామచంద్రుడు ఉండడం విశేషం. హనుమద్ మందిరం, ఇక్కడ ఉన్న హనుమదాలయంలో నిరంతర అఖండ భజన కొనసాగుతూ ఉంటుంది.